దుర్గాదేవి ఆదిశక్తి ధైర్యానికి ప్రతీక. దుర్గాదేవి కేవలం ఒక దేవత కాదు, ఆమె ఆదిశక్తి యొక్క సార్వభౌమ రూపం. దుర్గా అంటే దుర్గము నుండి రక్షించేది లేదా కష్టాలను నాశనం చేసేది అని అర్థం. ఈ సృష్టికి మూలమైన శక్తి, సర్వశక్తివంతమైన పరాశక్తి ఆమె. దుర్గాదేవి దేవతలందరి శక్తులు, తేజస్సు యొక్క ఏకీకృత స్వరూపం. సకల లోకాలలో ధర్మం ప్రమాదంలో పడి అన్యాయం రాజ్యమేలినప్పుడు సృష్టి సమతుల్యతను తిరిగి స్థాపించడానికి ఆమె అవతరించింది. దుర్గాదేవి ఆవిర్భావం, శక్తి సమీకరణం. ప్రాచీన పురాణాల ప్రకారం మహిషాసురుడు అనే రాక్షసుడు తన అపరిమితమైన శక్తితో దేవతలను ఓడించి స్వర్గాన్ని ఆక్రమించినప్పుడు దేవతలందరూ నిస్సత్తువకు లోనయ్యారు. అప్పుడు త్రిమూర్తులు మరియు ఇతర దేవతలందరూ తమ శక్తులను ఏకం చేశారు. వారి తేజస్సు నుండి భయంకరమైన మరియు తేజోవంతమైన రూపంలో దుర్గాదేవి ఆవిర్భవించింది. ఆమె రూపం సమిష్టి శక్తి యొక్క అద్భుతమైన ప్రదర్శన. దేవత ఆమెకు తమ ఆయుధాలను ఇచ్చారు. శివుడు త్రిశూలము, విష్ణువు సుదర్శన చక్రం, ఇంద్రుడు వజ్రాయుధం, వరుణుడు శంఖం, అగ్నిదేవుడు శక్తి అనే ఆయుధం, యముడు దండం, హిమవంతుడు సింహం. ఈ విధంగా ఆమె పది చేతులతో దేవతలందరి ఆయుధాలను ధరించి శక్తి, పరాక్రమం, సంకల్పం మరియు రక్షణ యొక్క అచంచలమైన ప్రతీకగా నిలిచింది. అపారమైన ధైర్యం మరియు సంకల్పం. దుర్గాదేవి యొక్క అత్యంతమైన ముఖ్యమైన లక్షణం ఆమె అపారమైన ధైర్యం. మహిషాసురునితో తొమ్మిది రాత్రులు నిరంతరంగా యుద్ధం చేసి పదవ రోజు విజయదశమిన అతన్ని సంహరించింది. ఈ యుద్ధం కేవలం భౌతిక పోరాటం కాదు, అంతర్గత అంధకారంపై మరియు అసుర స్వభావంపై దివ్య శక్తి సాధించిన విజయం. ఆమె ధైర్యం గురించి చెప్పాలంటే భయం లేని పోరాటం. ఆమె రూపం భయంకరంగా ఉన్నప్పటికీ ఆమె తన భక్తులకు భయాన్ని పోగొట్టేదిగా ఉంటుంది. ఆమె ముఖంపై కనిపించే నిర్మలమైన శాంతి మరియు ఆమె సింహం వాహనంపై కూర్చున్న తీరు నిగ్రహాన్ని మరియు నియంత్రణను సూచిస్తుంది. సింహవాహిని. ఆమె వాహనమైన సింహం అపరిమితమైన అధికారం, సంకల్ప శక్తి మరియు ధైర్యాన్ని సూచిస్తుంది. సింహంపై ఆసీనురాలైన దుర్గాదేవి తన భక్తులు కూడా అంతరంగికంగా అంతటి శక్తి, ధైర్యాన్ని కలిగి ఉండాలని సందేశం ఇస్తుంది. దుర్గాదేవి ప్రసాదించే శక్తులు. దుర్గాదేవి కేవలం రాక్షసులను సంహరించడమే కాదు, తన భక్తులకు జీవిత పోరాటంలో అవసరమైన శక్తులను కూడా ప్రసాదిస్తుంది. శక్తి. ఆమె భౌతిక శక్తికి, ఆధ్యాత్మిక శక్తికి మూలం. ఏ కార్యమైనా సాధించాలంటే కావలసిన బలం, సామర్థ్యం ఆమె అనుగ్రహం వల్ల లభిస్తుంది. జ్ఞానం. ఆమె సరైన నిర్ణయాలు తీసుకోవడానికి, జీవితంలో సత్యాన్ని గుర్తించడానికి అవసరమైన బుద్ధి మరియు వివేకాన్ని ఇస్తుంది. నిగ్రహం. ఎన్ని కష్టాలు ఎదురైనా మనసును ప్రశాంతంగా, అదుపులో ఉంచుకునే శక్తిని ఆమె ఇస్తుంది. రక్షణ. ఆమె భక్తులకు అన్ని రకాల దుష్టశక్తుల నుండి, ఆపదల నుండి రక్షణ కల్పిస్తుంది. మనలో దుర్గాశక్తి. పండితులు మరియు భక్తులు చెప్పేది ఏమిటంటే దుర్గాదేవి ప్రతి స్త్రీలో మరియు ప్రతి మనిషిలో అంతర్గత శక్తిగా కొలువై ఉంటుంది. ప్రతి స్త్రీలో కష్టాలను ఎదుర్కొనే అనన్యమైన ధైర్యం, ఓర్పు మరియు ప్రేమించే శక్తి ఉంది. దుర్గా పూజ లేదా నవరాత్రులు జరుపుకోవడం అంటే మనలో నిబిడీకృతమై ఉన్న ఈ శక్తిని మేల్కొ.
కొల్పడం మరియు ఆ శక్తిని ధర్మం, న్యాయం వైపు ఉపయోగించాలని గుర్తు చేసుకోవడం. దుర్గాదేవి అనంతమైన శక్తి, అపారమైన ధైర్యం మరియు సంపూర్ణమైన దయకు ప్రతిరూపం. ఆమె భయం నుండి రక్షణ, విజయం కోసం ప్రేరణ మరియు కష్టాలలో స్థైర్యాన్ని ఇచ్చే జగన్మాత. ఆమెను పూజించడం అంటే కేవలం బాహ్యంగా పూజించడం కాదు, మనలోని చీకటిపై పోరాడడానికి మరియు ధైర్యంతో జీవితాన్ని ఎదుర్కోవడానికి ఆమె ఆదర్శాన్ని అనుసరించడం.